ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ ఇక కావ్య ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంగా ఇద్దరు కూడా మాటకి మాట మాటలు యుద్ధం చేసుకుంటారు. ఇక రాజ్కి తగిన శాస్తి చేస్తుంది కావ్య అయితే. అరటిపండు తొక్క మీద జారిపోతుంటే ఏమండి ఏమండి అని చెప్పి పట్టుకోబోతుంటే, నువ్వు చాలా చీప్ ట్రిక్స్ నా మీద ప్లే చేస్తున్నావు, నాకు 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 నీ గురించి బాగా తెలుసు, నువ్వే కావాలని అరటిపండు తొక్క వేసి నన్ను పడేయాలనుకున్నావు అని చెప్పి కావ్యని అనబోతుంటే, అవునా నేను మీ మీద చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నానా, సరే అయితే అని చెప్పి ఒక్కసారిగా వదిలి పడేస్తుంది. కిందకి దెబ్బకి పడిపోతాడు రాజు అయితే. ఏమండి మీరు పెళ్లి కాలేని బ్యాచిలర్ కదా, అందుకని త్వరలో పెళ్లి చేసుకోండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక రాజైతే దెబ్బకి నడుం విరిగి ఇక అక్కడి నుంచి లేవబోతుంటే పంతులు గారు వచ్చి, ఏంటి బాబు మీ భార్యనా, భార్యల మాటలు వినాలి బాబు, భార్యలకి కోపం వస్తే ఇదిగో ఇలాగే జరుగుతుంది అనగానే, నీకెలా తెలుసు నా భార్య అని అనగానే, తెలిసిపోతుందిలే బాబు, భార్యాభర్తలు ఎప్పుడు కూడా ఈ రకంగానే మాట్లాడుకుంటారు, ఆ మాత్రం తెలీదా అని చెప్పి ఇక పంతులు గారు అనడంతో అక్కడి నుంచి రాజ్ సరాసరి ఆఫీస్కి బయలుదేరుతాడు. ఆఫీస్కి వెళ్ళగానే అక్కడ చూడటానికి చాలా ఘోరంగా కనబడుతుంది ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా. ఎవరికి ఎవరు యమునా తీరు అన్నట్టుగా ఇక ఒకరైతే సెల్ఫీలో ఫొటోస్ దిగుతూ, కొంతమంది చెస్ ఆడుకుంటూ, మరికొంతమంది వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రాజ్ వెళ్ళేసరికి అది ఆఫీసా లేదంటే ఏ పబ్బుకైనా వచ్చానన్న ఫీలింగ్ కలుగుతుంది రాజ్కి. ఒక్కసారిగా ఇక అందరినీ కూడా మీటింగ్ హాల్ని పిలిపించి అందరికీ దుమ్ము దులిపేస్తాడు రాజైతే. అసలు మీరు జీతాలు తీసుకొని ఇంక్రిమెంట్స్ తీసుకుంటారు తప్పించి ఆఫీస్ మీద కొంచెం కూడా శ్రద్ధ లేదు, బాస్ అంటే భయం భక్తి లేదు. అసలు మిమ్మల్ని అందరినీ ఒక్కసారిగా ఈ పోస్ట్ నుంచి పీకి పడేసి కొత్త స్టాఫ్ని వేసుకుంటే మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి అని చెప్పి రాజ్ అనగానే వాళ్ళందరూ కూడా రాజ్కి సారీ చెప్తారు. సార్ సార్ తప్పైపోయింది సార్, సార్ మాకు ఎలాంటి వర్క్ ఇవ్వట్లేదు, ఏ వర్క్ అయినా చేద్దామంటే కనీసం రాహుల్ సారు దేనికి కూడా not interest చూపిస్తున్నారు, ఆయన ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలీదు, అందుకే సార్ మేము ఇలా క్రమశిక్షణ తప్పాము, దయచేసి మేము ఇంకెప్పుడు కూడా ఇలా చెయ్యం అని చెప్పి అందరూ కూడా ఊకమ్ముడిగా రాజ్కి సారీ చెప్తారు. ఇక ఆ సారీ చెప్పగానే మొత్తానికైతే రాజ్ ఇక ఇంకా మీదట ఎప్పుడు కూడా ఈ రకంగా మీరు ప్రవర్తిస్తే ఇలా మీటింగ్ పెట్టి మిమ్మల్ని తిట్టడం కాదు, ఒకేసారి మిమ్మల్ని ఈ ఆఫీస్ నుంచి గెంటేయడం జరుగుతుంది, జాగ్రత్త అని చెప్పి ఇక రాజ్ చెప్తాడు. ఇక మొత్తానికైతే శృతి ఫైల్స్ అన్నీ కూడా తీసుకొని క్యాబినెట్ పెట్టు క్యాబినెట్లో పెట్టు అనగానే శృతి అన్నీ తీసుకొని వస్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అన్నీ చెక్ చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ మధ్య మధ్యలో కొన్ని కొన్ని పేపర్స్ మిస్ అయినట్టు కనిపిస్తూ ఉంటాయి. రాజ్ ఇక శృతిని ఏమైంది ఇక్కడి నుంచి ఒక్కొక్క దగ్గర ఎగిరి కొట్టేసినట్టుగా రెండు రెండు లైన్స్ రాసి వదిలేసినట్టు, ఏంటి శృతి ఈ ఫైల్స్ ఏమీ అర్థం కావట్లేదు అనగానే, అది సార్ నేను ఇచ్చినప్పుడు బాగానే ఇచ్చాను సార్, కానీ రాహుల్ సార్ ఏదో చేసుంటారు, నేను ఒక్క నిమిషం కనుక్కొని మళ్ళీ మీకు ఏ విషయమో చెప్తాను సార్ అని చెప్పి ఇక శృతి అయితే వెళ్ళిపోతుంది. రాజ్కి ఆఫీస్లో అంతా గందరగోళంగా అనిపిస్తుంది. ఇక చాలా రోజులకి రాజ్ ఆఫీస్లో అడుగు పెట్టడం వల్ల ఆఫీసు ఏ వైపు ఎటు నుంచి ఎలా వెళ్ళిపోతుందో కూడా అర్థం కాని పరిస్థితి రాజ్దైతే. ఇక ఇక్కడ చూస్తే కావ్య ఫస్ట్ డే ఆఫీస్కి వెళ్ళడం వల్ల స్టాఫ్ అందరూ కూడా పరిచయం చేసుకుంటుంది. ఇక అక్కడ అనామికకి మేనేజర్ అయిన ఆయన కావ్య దగ్గరకు వచ్చి, మీరు మంచి మంచి డిజైన్స్ అన్నీ వేసి కంపెనీకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి, మీ డిజైన్స్ పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి మేము ఇవ్వాలనుకుంటున్నాము, అందుకని న్యూ మోడల్గా ట్రెండీగా మీరు డిజైన్స్ గీయాలి అని చెప్పి చెప్తూ ఉంటే, నేను ట్రై చేస్తానండి, నా వల్ల అయినంత వరకు నేను ఖచ్చితంగా మీకు బెస్టే మీకు ఇవ్వాలనుకుంటాను అని చెప్పి కావ్య ఫస్ట్ డే అట్ట ఆ రకంగా గడిపేసి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయి డిజైన్స్ అన్నీ గీయమన్నారని డిజైన్స్ అన్నీ గీయడానికి ఇక పేపర్ మీద పెన్సిల్తో డ్రా చేస్తుంటే రాజ్తో జరిగిన మాటలు, రాజ్తో కలిసి ఉన్న విషయాలు అన్నీ కూడా కావ్యకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక గుర్తు వస్తూ ఉంటే ఒకటి తర్వాత ఒకటి గుర్తు తెచ్చుకుంటూ మధ్య మధ్యలో ఇక డిజైన్స్ మీద మనసు పెట్టలేదు. ఇక డిజైన్స్ గీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కనకం వస్తుంది. ఏంటే కావ్య అంతసేపు నుంచి పేపర్లన్నీ చించి పడేస్తున్నావు, అసలు ఏమవుతుంది నీకు, అసలు డిజైన్స్ గీస్తున్నావా లేకపోతే ఇంకేమైనా ఆట ఆడుకుంటున్నావా అని చెప్పనగానే, అదేంటమ్మా అలా అంటావు, రేపు డిజైన్స్ తీసుకురమ్మన్నారు, అందుకే ఒక నాలుగు డిజైన్స్ మనసు పెట్టి గీయాలనుకుంటున్నాను అని చెప్పి కావ్య అంటూ ఉంటే, సరే ఏం డిజైన్ గీసావేంటి అని చెప్పి ఇక కింద పడిపోయిన పేపర్ని తీస్తుంది. ఇక దా కనకం అయితే కనకం చూసి ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే కావ్య ఆలోచించుతూ ఉంటే కావ్య కావ్య అనగానే ఒక్కసారిగా ఏంటమ్మా మంచి డిజైన్ గుర్తు తెచ్చుకుంటుంటే ఎందుకు పిలిచి డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పి అనగానే, డిస్టర్బ్ చేయడం కాదే, నువ్వే డిస్టర్బెన్స్లో ఉన్నావని అర్థమవుతుంది అనగానే, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అనగానే, ఒకసారి చూడు నువ్వు ఎంత బాగా డిజైన్ వేసావో నీకే అర్థమవుతుంది అనగానే రాజ్ కావ్య ఫొటోస్ని గీస్తుంది కావ్య. రాజ్ అలాగే కావ్య ఎంతో హ్యాపీగా ఉన్న మూమెంట్ ఆ రోజు బూత్ బంగ్లాలో వాళ్ళిద్దరూ ఎంజాయ్మెంట్గా ఇక కేక్ కట్ చేసింది. అదంతా కూడా ఇక గీస్తుంది. అది చూసిన కావ్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. అమ్మా ఏంటి ఇది నేను గీశానా అనగానే, మరి ఇంకెవరు గీస్తారే, నీ మనసు ఖచ్చితంగా ఏం కోరుకుంటుందో నాకు అర్థమవుతుంది, నీ మనసులో ఉన్నదే నువ్వు ఈ పేపర్ మీద గీయగలిగావు. నువ్వెంత మనసు ప్రశాంతత చేసుకున్నా నీ మనసులో నీ భర్త గుర్తులే మిగిలిపోయాయి. అందుకే నీ మనసులో ఉన్నదే ఈ తెల్ల కాగితం మీద ప్రజెంటేషన్ చేశావు అని చెప్పి కనకం అనగానే ఒక్కసారిగా కావ్య సిగ్గుపడుతుంది. ఇటివ్వమ్మా అని చెప్పి లాక్కోబోతుంటే, ఎందుకే కావ్య లేనిపోని ఇక ఆలోచనలు పెట్టుకొని అల్లుడు గారికి దూరమే బ్రతుకుదాం అనుకుంటున్నావా? అల్లుడు గారు చేసిన తప్పేంటి? నిన్ను అందరి ముందు అవమానించారు. అందుకే కదా ఇంటికి వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇంటికి రా కావ్య అని చెప్పి పిలిచినా కూడా నువ్వు వెళ్ళలేదు. ఇంకా నువ్వు లేట్ చేసే కొలది లేట్ అయిపోతూనే ఉంటుంది జీవితం. ఒకప్పుడు నిజానికి ఆ ఇంట్లో నీకు కోడల స్థానం లేదు, భార్య స్థానం లేదు, ఏ స్థానమూ లేదు. ఒక బిడ్డని చంకన వేసుకొని వచ్చిన రోజు కూడా నువ్వు నాతో వచ్చే అమ్మ కావ్య అంటే నేను రానమ్మా ఇక్కడే ఉంటానని అత్తగారింట్లోనే ఉన్నావు. అలాంటిది ఇప్పుడు అల్లుడు గారు ఏదో నాలుగు మాటలు అన్నారని నువ్వు ఇక్కడికి వచ్చేసి ఉండటం కరెక్ట్ కాదు. నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళిపోమ్మా అని చెప్పి ఇక కనకం అంటుంది. ఇక కావ్య ఒక్కసారిగా అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఉలుక్కు పడుతుంది కనకమైతే. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిజానికి నువ్వు అన్నది అన్నట్టుగా అన్నీ కూడా కరెక్టే. నేను ఆ ఇంటికి కోడలుగా లేనప్పుడు, ఆయనకి భార్యగా లేనప్పుడు నిజానికి సంవత్సర కాలం పాటు బాధలోనే ఉన్న గడప దాటలేదు. ఎందుకంటే ఆయన నన్ను ఎప్పుడూ ఒకేలాగా చూశాడు. కానీ అదంతా వేరు, ఇప్పుడు వేరమ్మా. ఆయన జీవితంలోకి నన్ను తీసుకొని మా ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం ఏర్పడిన తర్వాత కూడా నాకు ఆయనకి సంబంధం లేనట్టు బలవంతంగా కాపురం చేసినట్టు మాట్లాడితే ఏ భార్య అయినా ఏ రకంగా సహిస్తుందమ్మా? ఒక్కసారి నువ్వు ఊహించుకో. నాన్న నిన్ను బలవంతంగా నీతో కాపురం చేశాను, నువ్వు నాకు అవసరం లేదు, నీ మీద నాకు ప్రేమే లేదు అంటే నువ్వు నాన్నతో బతికి బ్రతికి బట్టకట్టగలుగుతావా? నాన్నతోని కాపురం చేయగలుగుతావా? చెప్పమ్మా అని చెప్పి కావ్య అనగానే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది కనకం. ఏంటమ్మా ఏమి మాట్లాడవేంటి? నాన్నగారు అలా మాట్లాడితేనే మాట్లాడతారు అనుకుంటేనే తట్టుకోలేక కళ్ళమట నీళ్ళొచ్చాయి. మరి నేనేమైపోవాలి? ఆ ఇంట్లో ఉన్నప్పుడు నిజానికి నాకు ఎవరు ఏ రకంగా వరసలు కలపకపోయినా, ఏ రకంగా నన్ను ఆ ఇంటికి కోడలు చేసుకోకపోయినా నా మనసు ఎప్పుడూ బాధపడలేదు. అందరూ ఒకేలాగున్నారు, ఎవ్వరు నన్ను బాధ పెట్టాలనుకున్నా ఈ విధంగానే బాధ పెడతారని సమర్థింపుగా ఉన్నాను. కానీ మనిషికో రంగులాగా మనిషి మొహం మీదే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద నాకు అసలు భార్య అన్న ఫీలింగే లేదు, ఎవరో బలవంతంగా చేస్తే తప్ప నీ దగ్గరికి రాలేదు అన్న బా అన్న మనిషితో నేను ఏ విధంగా ఉండాలో చెప్పమ్మా. నువ్వన్నట్టు ఒకవేళ భర్త దగ్గరికే నేను వెళ్ళిపోవాలి అనుకుంటే మాత్రం అది జరగని పని. నేను హాస్టల్లో జాయిన్ అయిపోతాను, హాస్టల్ నుంచే నేను ఇక అక్కడే ఉంటాను అని చెప్పి అనగానే కా కనకం ఎమ్మటే, కావ్య వద్దు, నేను నా కూతురు జీవితం ఏమైపోతుందా అని చెప్పి నేను మాట్లాడాను తప్పించి నీ బాధని అర్థం చేసుకోలేదు, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి విషయాల్లో నేను కలగ చేసుకోను. నీ మనసుకు నచ్చినప్పుడు నీ మనసుకు నచ్చినట్టే నువ్వు చెయ్యి, అడ్డుపడను అని చెప్పి కనకం అంటుంది. ఇక కావ్య మనస్ఫూర్తిగా మనసులో అనుకొని ఇక నిమగ్నంగా మంచి డిజైన్స్ అయితే గీస్తుంది. ఆ గీసిన డిజైన్స్ అన్నీ కూడా చక్కగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ఇక నిద్రపోతుంది కావ్య. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఇక ప్రతి ఒక్క ఫైల్లో కూడా ప్రతిసారి సంతకాలు చేస్తున్నంతసేపు మధ్య మధ్యలో కావ్య మాటలు, కావ్యతో ఉన్న తీపి గుర్తులే గుర్తుకొస్తూ ఉంటాయి. ఒక్కసారిగా అంతరాత్మ వస్తుంది. ఏంట్రా ఏంట్రా రాజ్, అసలు నువ్వు స్వరాజ్ స్వరాజ్ అని చెప్పుకోవడం తప్పించి అసలు రాజరికం నీలో ఉందిరా? ఏమీ లేదు. ఆఫీస్ చూసావా ఎంత ఘోరంగా అయిపోయిందో? నీ భార్య చెప్తూనే ఉంది కదరా, ఈ ఆఫీసు మీ తరతరాల నుంచి కాపాడుతున్న గౌరవం అని. ఇప్పుడు చూడు ఒక్కొక్కరు ఏ రకంగా నీకు దర్శనమిచ్చారో. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నా భార్య చెప్పింది నిజమే కదా, నేను రానంత వరకు రాహుల్ చేతిలో పెట్టి ఈ ఆఫీస్నంతా మంట కలిపేశాను అన్న ఒక్క మాట చాలరా, వెళ్ళి కళావతిని పిలువు అనగానే, రేయ్ నువ్వెవరా నన్ను చెప్పడానికి అనగానే, నోరుమూయ్, నేనెవరంటావేంట్రా నీ అంతరాత్మని, ఏ ఆ మాత్రం అంతరాత్మకు నీకు చెప్ప చెప్పకూడదా అనగానే, నువ్వు చెప్పచ్చు కానీ చచ్చు తెలివితేటలే చెప్పొద్దనేది, నేను కాదని పొగరుగా నా దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయింది, అలాంటి దాన్ని నేను ఎలాగ రమ్మంటాను, తన మీద ప్రేమ ఉంది కానీ తన ముందున్నప్పుడు చూపించను అంతే అనగానే, ఒరేయ్ దీన్నేరా ఈగో అంటారు, ఎందుకురా ఇంత ఘోరంగా తయారయ్యావు, తన మీద ప్రేమ ఉన్నప్పుడు వెళ్ళి తప్పు అయిపోయిందని చెప్పొచ్చు కదరా అనగానే, షడప్, నేను అసలు చెప్పనే చెప్పను, తను తప్పు చేస్తే నేనెందుకు తప్పుగా అని నేనెందుకు సారీ చెప్పాలి, అయినా ఇప్పుడు నీతో నాకు ముచ్చట్లు అనవసరం, నాకు చాలా అర్జెంట్ వర్కులు ఉన్నాయి, మర్యాదగా వెళ్ళు అని చెప్పి రాజ్ మనసుని మార్చుకుంటాడు. ఇక బలవంతంగా ఇక మొత్తానికైతే ఫైల్స్ అన్నీ కూడా తారుమారు అయిపోయినవన్నీ కూడా చెక్ చేస్తూ ఒకటి తర్వాత ఒకటి చూస్తూ ఒక్కసారిగా నీరసం అయిపోతాడు రాజ్ అయితే. ఇక మొత్తానికైతే ఈ రకంగానే విషయం జరుగుతూ ఉంటుంది. రాజ్ ఆఫీస్లో క్రమశిక్షణకి విరుద్ధంగా ఉన్న స్టాఫ్ అంతా కూడా రాజ్ చెప్పిన మాట ప్రకారం అందరూ లెక్క ప్రకారం ఇక రోజు ఆఫీస్లో టైం ప్రకారం వస్తూ ఉంటారు. ఇక్కడ కావ్య కూడా చక్క చక్కని డిజైన్స్ వేస్తూ అపర్ణ సారీ అనామిక కంపెనీ వాళ్ళకైతే ఇస్తూ ఉంటుంది, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి.
ఇక అనుకున్న లెక్క ప్రకారం రాజ్ డిజైనర్ లేకపోవడం, రాజ్ దగ్గర మంచి చాకచక్యం కలిగిన కావ్య ఉండటం వల్ల ఇక రాజ్కి చాలా ఆర్డర్స్ వచ్చాయన్న సంగతి ఇక లేటుగా తెలుసుకుంటాడు రాజ్ అయితే. ఇదేంటి శృతి, మనం ఈ టయానికి చాలా గొప్పగా ఎన్నో ఆర్డర్స్ తీసుకున్నాం, ఇప్పుడేంటి ఒకటి రెండు మినహా ఏమీ లేవు, అవి కూడా ఇక గాలికి ఊగుతున్నట్టుగా తర్జన భర్జనగా ఇంకా మనవి సొంతమే చేసుకోలేదు, ఎందుకు ఇలా అని చెప్పి అడగగానే, అదేంటి సార్ అలా అంటారు, మ్యామ్ వేసే డిజైన్స్కి పిచ్చగా ఫ్యాన్స్ ఉన్నారు సార్, అందువల్ల ఎవరు కూడా మన డిజైన్స్ని ఇష్టపడట్లేదు, అందుకే మ్యామ్ను కూడా పిలవండి సార్, ఖచ్చితంగా ఈ టైంలో మ్యామ్ అవసరం ఎంతో ఉంది, లేదంటే మీకు తెలిసిందే కదా కంపెనీ ఇప్పటికే చాలా వరకు ఎవ్వరూ కూడా మనకి ఆర్డర్స్ ఇవ్వట్లేదు అని చెప్పాను. కానీ షడప్ శృతి, నీకు సలహాలు ఇమ్మని అడగలేదు, ఇక్కడ జరిగే విషయం చెప్పమంటున్నాను అంతే అని చెప్పి ఇక రాజు అంటాడు. ఇక్కడ ఆఫీస్లో కావ్య వేసిన డిజైన్స్ ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో చాలా మంచి పేరు తెచ్చిపెడుతూ ఉంటాయి. చాలా చాలా పెద్ద పెద్ద orders middle class, లో క్లాసు, హై క్లాస్కి సంబంధించిన టోటల్కి అందరికీ వర్తి అయ్యే డిజైన్స్ కావ్య గీయటం వల్ల ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇక టర్నోవర్ పెరిగిపోతూ ఉంటుంది. రాజ్ కంపెనీకి ఆర్డర్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది ఇలా జరుగుతూ ఉంటే ఇక సామంత్ అలాగే రాజ్ ఎదురు బదురు పడతారు. సామంత్ని ఇక రాజ్ అయితే, ఏంటి నా ఎదురుగా వచ్చి నాకే డాష్ ఇచ్చి మాట్లాడుతున్నావు, ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతాడు రాజ్ అయితే. ఎందుకు రావడం ఏంటి, ఇది కామన్గా టెండర్ వేసే ప్లేస్, ఇదిగో రాజ్, ఇక నుంచి మీ కంపెనీ నేలమట్టం పడిపోవడం ఖాయం, మా కంపెనీ హాయి ఫైగా ఎక్కడికో వెళ్ళిపోవడం ఖాయం, ఇప్పటికే చాలా వరకు ఆర్డర్స్ అన్నీ మాకు వచ్చేసాయి, ఇక నుంచి నీకు రావాల్సిన ప్రతి ఆర్డర్ కూడా నాకే వస్తుంది, కావాలంటే చూసుకో అనగానే, షాడప్, అసలు నువ్వెవరు చెప్పడానికి, నీ కంపెనీలో జరిగే విషయాలన్నీ కూడా నాకు తెలుసు, అక్కడ డిజైన్స్ ఏమీ బాగోవు, ఈసారి టెండర్ మాకే వస్తుంది, మా డిజైన్సే నచ్చుతాయి, మాకే పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తాయి, చూద్దాం, నువ్వు నెంబర్ వన్ పొజిషన్లో ఎప్పటికీ రావు, ఎప్పటికీ నెంబర్ వన్ అనేది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే అని చెప్పి రాజ్ ఛాలెంజ్ చేస్తాడు. అది చూద్దాం రాజ్, ఈ దసరాకి ఎవరికి ఆర్డర్ వస్తుందో ఎవరికి రాదో చూద్దాం, అప్పుడే తెలిపోతుంది నెంబర్ వన్ పొజిషన్ నీదా నాదా అన్నది అని చెప్పి సామంత్ ఛాలెంజ్ చేస్తాడు రాజ్తో. ఇక కావ్య ఆఫీస్లో డిజైన్స్ వేస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక కరెంటు పోవడం వల్ల కొన్ని డిజైన్స్ గీయకుండా అట్లానే ఉండిపోతుంది. జనరేటర్ కూడా ఉండకపోవడం వల్ల గంట డిలే అయిపోతుంది. అది నెక్స్ట్ డే ఖచ్చితంగా ఆ డిజైన్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాలి. ఇక గంట సేపు ఈ లోపల కరెంటు వస్తే బాగుండు అని చెప్పి కావ్య ఇక చీకట్లోనే ల్యాంప్లో చిన్న ల్యాంప్ పెట్టుకొని డిజైన్స్ అయితే గీస్తూ ఉంటుంది. ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా వెళ్ళిపోతారు. కావ్య మాత్రం ఖచ్చితంగా అవి సబ్మిట్ చేయాలని ఇక ఆఫీస్లో ఉండి మరీ ఇక డిజైన్స్ అన్నీ కూడా డీప్గా డిష్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఆఫీస్లో వాళ్ళందరూ వెళ్ళిపోయారని భ్రమలో ఉన్న అనామిక ఒక్కసారిగా ఎంటర్ అవుతుంది ఆఫీస్కి. అప్పుడే కరెక్ట్గా కరెంటు వస్తుంది. కావ్య ఒక్కసారిగా ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి అనామిక మోడ్రన్ బట్టల్లో సామంత్తో నడుచుకుంటూ, సామంత్ ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ కవిత్వం గాడిని పెళ్లి చేసుకొని నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందేమో అనుకున్నాను. కానీ నా లైఫ్ అనేది ఇంత చక్కగా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటుందని ఊహించలేదు. ఎవరైతే నా జీవితాన్ని ఈ విధంగా రోడ్డు మీదకి తీసుకొని వచ్చారో ఆ మనిషి చేతే నేను పై లెవెల్కి వెళ్తున్నాను అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అనామిక అనడం ఇక కల్లారా చెవులారా వింటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు ఏ రకంగా మాట్లాడుకుంటున్నారా అని చెప్పి వెనకాలే ఇక గోడ వెనకాల నుంచుంటుంది కావ్య. ఏంటి ఇది ఏదో చిన్న కంపెనీ అని చెప్పారు, ఇది అనామిక కంపెనీనా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది అనామిక. ఇక సామంత్తో అంటూ ఉంటుంది, చూడు సామంత్, నాకు దుగ్గిరాల కుటుంబం సర్వనాశనం అయిపోవడమే నాకు ధ్యేయం. ఆ నాశనంలో ఖచ్చితంగా కావ్యరాజు ఇంకా సర్వనాశనం అయిపోవాలి. ఎందుకంటే కోర్టుకి ఇక నా మీద సాక్ష్యం చూపించి నాకు పదిహేను పదిహేను రోజులు రిమాండ్లో ఉంచేలాగా చేసింది ఆ కావ్య. అందుకే ఆ భార్యాభర్తల్ని విడగొట్టి వాళ్ళిద్దరినీ చెరొక వైపుకు తీసుకొచ్చి చివరాఖరికి నా కంపెనీలోనే డిజైనర్గా పెట్టించుకున్నాను అనగానే సామంత్ ఒక్కసారిగా, ఏంటి డార్లింగ్, నిజంగా నిజంగా ఇంత పని చేశావంటే నమ్మలేకపోతున్నాను అనగానే, అయ్యో సామంత్, నేను చెప్పడం వరకు చాలా తక్కువ, చేసేదే ఎక్కువ. అసలు నిజానికి కావ్య మన కంపెనీకి రావడానికి నేను ఎంతగా కృషి చేశానో నీకేం తెలుసు. ఆ రోజు ఇక రుద్రాణి గారు నాకు ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పారు. అప్పుడే అనుకున్నాను ఖచ్చితంగా ఆఫీస్ అనేది రాహుల్ చేతులకి రావాలి అంటే కావ్య అక్కడ ఉండకూడదు, కావ్య అక్కడ ఉండకూడదు అంటే ఖచ్చితంగా రాజ్కి కావ్యకి మనస్పర్ధలు రావాలని నేను రాహుల్ రుద్రాణి గారు వేసిన ప్లానే ఇది. ఆ రోజు అపర్ణ అత్తయ్యని అపర్ణ ఆంటీని ప్రాణాలయ మీదకి తెచ్చేలాగా చేసి ఇక మత్తు మందులో ట్యాబ్లెట్లలో బ్లడ్ ప్రెషర్ కలిపే ట్యాబ్లెట్లు రాహుల్ చేత కల్పించి రాహుల్ గుడిలో ఉండి ఏమీ ఎరగనట్టు కావ్యని అక్కడ అందరి ముందు బలిపశువు చేసేలాగా చేశాము. కావ్య చాలా ఆత్మాభిమానం గలది, ఎట్టి పరిస్థితిలోనూ దుగ్గిరాల గుమ్మం తొక్కనే తొక్కదు. రాజ్ ఎప్పటికీ ఇక తప్పు చేశాడు చేసింది నా భార్య అన్న భ్రమలోనే ఉంటాడు. కాబట్టి రాముడు సీత ఇద్దరూ కలిసినట్టే ఉంటూ కలవకుండా జీవితాంతం ఒంటరి పోరాటం ఎలా చేస్తారో వీళ్ళిద్దరి పరిస్థితి కూడా అంతే అని చెప్పి ఇక నవ్వుతూ ఉంటుంది అనామిక.
ఇక కావ్య చాలా తెలివిగా అనామిక మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా ఫోన్లో రికార్డ్ చేసి అప్పటికప్పుడే రాజ్కి పంపించేస్తుంది. రాజ్ ఇక ఆఫీస్లో ఇక ఏదో చూస్తూ సడన్గా ఫోన్లో వచ్చిన వీడియోని, ఏంటి ఈ కళావతి ఏదో వీడియో పంపించింది అని చెప్పి చూసేసరికి ఒక్కసారిగా రాజ్కి దిమ్మ తిరిగిపోతుంది. అనామిక మాట్లాడిన ప్రతి ఒక్క మాట రాజ్కి తూటాల్లాగా పొడుచుకుంటుంది. అంటే మా మమ్మీకి ఇలా అవడానికి కారణం రాహుల్, రుద్రాణి, అనామిక అన్నమాట. వీళ్ళు ముగ్గురు కుట్ర మూలంగా కావ్య బలైపోయిందా? కావ్యని అపార్థం చేసుకున్నానా? వీళ్ళని ఏం చెయ్యాలి అని చెప్పి రాజ్ ఒక్కసారిగా ఇక కాల్ చేస్తూ ఉంటాడు కావ్యకి. కాల్ లిఫ్ట్ చేయదు కావ్య. ఒక్కసారిగా ఇక రింగ్ టోన్ వినపడుతూ ఉంటే అనామిక ఎవరో ఏదో సౌండ్ వస్తుంది సామంత్ అని చెప్పి చూసేసరికి కావ్య ఒక్కసారిగా కావ్యం చూసి షాక్ తింటారు ఇక సామంత్ అలాగే అనామిక. ఇక కావ్య అయితే, ఏంటి నువ్వు నువ్వు ఈ కంపెనీకి ఓనర్వా? అసలు నిన్ను ఏం చేసినా పాపం లేదు. నువ్వు కవిగారి జీవితంలోంచి బయటికి వెళ్ళిపోయి ఎక్కడ ఉన్నావో అని చెప్పి నీ గురించే ఎవరూ పట్టించుకోవట్లేదు. కానీ నువ్వు మాత్రం గోతికాడ నక్కలాగా మా అత్తగారి మీద ఇక నా మీద మా ఆయన మీద ఎంత పగ సాధిస్తున్నావు? అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు కవిగారి జీవితంలోంచి వెళ్ళిపోయిన తర్వాత పదిహేను రోజుల పాటు జైల్లో మగ్గిపోయావు. నీకు బుద్ధి వచ్చిందేమో అనుకున్నాను, కానీ నీ బుద్ధి ఇంకా గడ్డి తింటుందని ఇప్పుడే అర్థమవుతుంది అనగానే ఇక వెంటనే అనామిక, ఏంటి ఇప్పుడు ఏం చేయగలుగుతావు? మొత్తానికి నిన్నైతే ఇంట్లో నుంచి బయటికి పంపించేలాగా చేశాను కదా, నీ మాటలు ఎవ్వరూ నమ్మరు. అయినా నా కంపెనీలో రాజ్కి విరుద్ధంగా ఇక్కడ జాబ్ చేస్తున్నావని, ఇక్కడ జాబ్ చేసి రాజ్ మీద పగ తీర్చుకోబోతున్నావని నేనే రివర్స్లో రాజ్కి ఈ విషయం చెప్పాననుకో, నీకు జీవితంలో ఇక నిన్ను ఎప్పటికీ రాజ్ మొహం కూడా చూడడు, జాగ్రత్త అనగానే ఇక అప్పుడు రాజ్ ఎంటర్ అవుతాడు. ఒక్కసారిగా సామంత్ అలాగే ఇక రాహుల్ ఇక అనామిక షాక్ అయిపోతారు. ఏంటి నేను ఎప్పటికీ నా భార్య మొహం చూడనా? నువ్వది కలగంటున్నావా లేకపోతే ఇంకా ఇంకేమన్నా అనుకుంటున్నావా? నా భార్య కళావతిని నేను మొహం చూడకుండా ఉండి బ్రతకగలనా? ఏదైనా తప్పు ఒప్పు చేసినా ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మేమిద్దరం ఎడమొహం పెడమొహంగా చెరకు దగ్గర ఉంటున్నామేమో కానీ మా మనసులు మాత్రం ఒక్కటే ఉంటున్నాయి. చూడు అనామిక, ఇంతవరకు నిన్ను నేను ఎప్పుడూ ఏ రోజు కూడా ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకు అంటే ఎంతైనా నా తమ్ముడు ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకున్నాడని. కానీ నువ్వు నువ్వు ఏం చేసావు? చాలా పెద్ద ద్రోహం చేసావు. నా తమ్ముడి జీవితంతో ఆడుకున్నావు, వదిలేసా. ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు, వదిలేసా. కానీ ఎప్పుడైతే పగపట్టిన పాములాగా తిన్నింటి వాసాలు లెక్క పెట్టేలాగా రాహుల్ అలాగే మా అత్త నువ్వు ముగ్గురు కలిసి మా మమ్మీని చంపాలనే అనుకున్నారే, అక్కడే అక్కడే చాలా పెద్ద మిస్టేక్ చేశారు. అందుకే నిన్ను అలాగే ఆ రాహుల్ గారిని మా అత్తని ఎవ్వరిని వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి అనగానే ఒక్కసారిగా సామంత్, ఏం చేస్తావు, ఏం చేయగలుగుతావు? నా భార్య నా కాబోయే భార్యనే ఇన్ని మాటలు అంటున్నావేంటి అనగానే, షడప్ సామంత్, ఈ విషయంలో నువ్వు కలగజేసుకున్నావంటే నిన్ను కూడా పోలీస్ స్టేషన్లో వేయించగలను అని చెప్పి అనగానే, ఏంట్రా నువ్వేయించేది అని చెప్పి సామంత్ అలాగే రాస్ ఇద్దరు కూడా ఇక కొట్టుకుంటూ ఉంటారు. సామంత్ని ఇక మెడబెట్టి బాగా ఇక పక్కకి జరిపేస్తాడు. ఇక రాస్ అయితే ఏమండి ఏమండి అని చెప్పి కావ్య ఇక అడ్డుపడుతూ ఉంటే, ఒక్క నిమిషం కళావతి, వీళ్ళ సంగతి తేలుస్తాను అని చెప్పి రాజ్ ఇక సామంత్ మీదకి వెళ్తూ ఉంటాడు. సామంత్ కూడా రాజ్ మీదకి వస్తూ ఉంటాడు. ఇక సామంత్ అలాగే రాజ్ ఇద్దరు కూడా కొట్టుకోబోయి కావ్య ఇక పక్కన జరిగేసరికి రాజ్ని ఒక్కసారిగా ఇక కత్తితో పొడవడం జరుగుతుంది సామంత్ అయితే. ఇక వెంటనే రాజ్ కింద పడిపోతాడు. ఇక రాజుని తీసుకొని కావ్య హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. రాజ్ చాలా స్పృహ కోల్పోతూ కోల్పోయి ఉంటాడు. జరిగిన విషయాలన్నీ కూడా కావ్యకి అర్థమైపోతాయి. రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరూ కలిసి ఇక కావాలనే ఇంత ప్లాన్ చేశారని అర్థం చేసుకున్న కావ్య చాలా బాధపడుతుంది. ఇక దుగ్గిరాల కుటుంబం అంతా రాజ్ ఇక హాస్పిటల్లో అలా కట్టు కట్టుకొని హాస్పిటల్లో ఉండడం చూసి దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. అమ్మ కావ్య ఏమైంది, రాజ్కి ఎవరి రకంగా చేశారు అని చెప్పి అపర్ణ అడుగుతూ ఉంటే కావ్య ముందు ఆయనకి మెలకువ రావాలత్తయ్య, జరిగిందంతా కూడా నేను చెప్తాను, ముందు ఆయనకి మెలకువ రానివ్వండి అని చెప్పి కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అక్కడికి రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా వచ్చి, ఈ కావ్య ఏదో చేసుండొచ్చు మన రాజుని, మన రాజు అంటే ఈ కావ్యకి మొట్టమొదటి నుంచి ఇష్టం లేదు, బలవంతంగానే వాడి జీవితంలోకి వచ్చి ఏదో వాడికి చేసింది, చెప్పు ఏం చేసావు మా రాజుని అని చెప్పి కావ్యని నిలదీస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే, రుద్రాణి గారు ముందుంది ముసలి పండగ, మీరు మీ అబ్బాయి ఎలాంటి డ్రామాలు వేసినా ఇక్కడ ఎవ్వరూ నమ్మరు, అనవసరంగా ఇక్కడ హాస్పిటల్లో గొడవలు పెట్టద్దు, నా భర్త ప్రాణాల మీదకు వచ్చింది, నా భర్త కళ్ళు తెరిచే వరకు నేను ఎవరితో ఏమీ మాట్లాడలేను అని చెప్పి కావ్య అంటుంటే, హబ్బబ్బబ్బో చాలా ప్రేముందే రాజంటే, రాజంటే లెక్క లేకుండా ఇక అనామికతో చేయి కలిపి అనామికతో ఉద్యోగం చేస్తూ రాజుని నెట్టేలువ ముంచేసిన నువ్వేనా మాట్లాడేది అనగానే అపర్ణ షాక్ అయిపోతుంది. హే రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును వదినా, నీకు తెలియదు కదా, మన కంపెనీ కిందకి జారిపోవడానికి కారణం ముఖ్యంగా ఈ కావ్యే. అనామిక వాళ్ళ కంపెనీలో అనామికకి డిజైన్స్ ఇస్తూ తిను కావ్య కావ్య రాజ్ని చాలా బాధ పెట్టింది. ఆ బాధలోనే రాజ్ ఈ రకంగా ఇక సూసైడ్ చేసుకున్నాడేమో, ఎవరికి ఏం తెలుసు అనగానే అపర్ణ బాధపడుతుంటుంది. నేను నమ్మలేను, నా కోడలు ఇలాంటి పని చేస్తుందని అనగానే, ఏంటి నమ్మేది చెప్పు, నువ్వు అనామిక వాళ్ళ కంపెనీలో డిజైన్స్ ఇస్తున్నావా లేదా అని చెప్పి అనామికని అని ఇక కావ్యని నిలదీస్తుంది రుద్రాణి. ఇక వెంటనే అవును అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. అపర్ణ వచ్చి, ఏంటి కావ్య, నువ్వు అనామిక వాళ్ళ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నావా? డిజైన్స్ అన్నీ రాజుకి విరుద్ధంగా వాళ్ళకి అందజేస్తున్నావా? నమ్మలేకపోతున్నాను కావ్య అనగానే, అది అత్తయ్య గారు అని చెప్పి చెప్పబోతుంటే, ఇంకా ఏంటి అత్తయ్య గారు, అసలు నువ్వు చేసిన పనికి ఇంకొకరైతే నిన్ను ప్రాణాలతో ఉంచరు అని చెప్పి కావ్యని తరిమేయాలని చూస్తుంది రుద్రాణి. కావ్య బాధపడుతూ, నా భర్త కళ్ళు తెరిచే వరకు నేను ఏమీ మాట్లాడలేను. రుద్రాణి గారు, మీరు అనవసరంగా లేనిపోని మాటలు నా మీద చెప్పాలని చూస్తున్నారు, మర్యాదగా ఉండదు అని చెప్పి అనబోతూ ఉంటే, ఇంకేంటే నీకు మర్యాద, వదిన సైలెంట్గా ఉంది అంటే అర్థం నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే ఇష్టం, కాబట్టి హాస్పిటల్ నుంచి వెళ్ళిపో. రాజుకి ఇంత ఘోరం జరిగిందంటే నువ్వేదో చేసావు, అందుకే రాజు ఇలా అయిపోయాడు అని చెప్పి ఇక రాజుకి కత్తితో పొడిచేది కావ్య కావ్య మూలంగానే జరిగిందని కావాలని అందరికీ నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది రుద్రాణి. కరెక్ట్గా రాజ్ కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి హాస్పిటల్ లోపల నుంచి బయటికి వస్తాడు. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం రాజ్ రాజ్ అని చెప్పి అపర్ణ రాగానే ఏమండి అని చెప్పి ఏడ్చుకుంటూ కావ్య పట్టుకోగానే కళావతి అని చెప్పి ఇక గట్టిగా పట్టుకొని హగ్ చేసుకొని, కళావతి ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి పక్కకి లాగి రుద్రాణి రాహుల్ ఇద్దరినీ కూడా చంపలు పగల కొట్టేలా కొడతాడు. మీరిద్దరూ కూడా నమ్మక ద్రోహులు, మీ ఇద్దరూ ఈ ఇంట్లో ఉన్నంతకాలం మా అమ్మకి నాకు అందరికీ ప్రమాదమే. మీరు ఎలాంటి వాళ్ళంటే తిన్నింటి వాసాలే లెక్క పెట్టి డబ్బు కోసం ఎంతటికైనా ఎంతటి పనైనా చేస్తారు. మీరు నరరూప రాక్షసులు అని చెప్పి రాస్ అనగానే ఒక్కసారిగా అపర్ణ, ఇందిరాదేవి అందరూ ఆశ్చర్యపోతారు. ఒరే రాజ్, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇక అపర్ణ విషయంలో జరిగిందంతా కూడా ఇక అనామిక సామంతతో చెప్తూ ఉన్న వీడియోని ఇక అందరి కళ్ళు కట్టినట్టుగా చూపిస్తాడు.
ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. మా మమ్మీని చంపాలని చూసింది ఇదిగో ఇక్కడ అత్త కాని అత్త, అత్త కొడుకైన ఈ రాహుల్. వీడికి ఏం తక్కువైందో ఏకంగా మా మమ్మీని చంపాలని చూశాడు. వీడు డబ్బు కోసం ఏ పనైనా చేస్తాడని అర్థమైపోయింది. అందుకే అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఇక నుంచి ఈ రుద్రాని, ఈ రాహుల్ మనతో పాటు ఉండడానికి వీల్లేదు. కావాలంటే నువ్వు ఈ ఇంట్లో ఎప్పటి నుంచో ఇక్కడే పడి తింటున్నావు కాబట్టి నీ పేరు మీద ఎంతో కొంత ఆస్తి రాసిస్తాము. అంతేగాని నీ మొహం ఈ ఇంట్లో కనబడ్డానికి వీల్లేదు, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి రాజ్ అనగానే ఇక వెంటనే సీతారామయ్య ఇక ప్రకాశం, సుభాష్ రాజ్ మాటలకి వ్యతిరేకరిస్తారు. ఏంట్రా రాజ్, ఏం మాట్లాడుతున్నావు? అదేమన్నా మా నాన్నకు పుట్టిందా? ఇదేమన్నా సొంత అక్క చెల్లెలా? దీని మనసు, దీని పద్ధతి, దీనిదంతా వేరు. దీనికి ఆస్తి రాయాల్సిన అవసరం మనకే ఉందిరా. ఇది అపర్ణ ప్రాణాల్ని తీయాలనుకుంది. ఇటు అనామికతో చేయి కలిపి ఇప్పుడు నీకు ప్రాణాపాయ స్థితికి వచ్చేలాగా చేసింది వీళ్ళే. కోడలు బంగారం లాంటి కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేసిన వీళ్ళిద్దరినీ ఏ రకంగా వదిలిపెడతాం? అందుకే వీళ్ళిద్దరికీ అత్తగారిల్లు అత్తగారింట్లో ఉంచాలని డిసైడ్ అయ్యాము. పోలీసులు వస్తున్నారు. ఇదిగో రుద్రాణి, నువ్వు నీ కొడుకు జీవితాంతం చెప్పుకుడు తినండి అని చెప్పి అనగానే ఇక వెంటనే స్వప్న, స్వప్న ఎంతైనా నువ్వు కడుపుతో ఉన్నావు, నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేను, కాబట్టి కనీసం నువ్వేనా చెప్పు అని చెప్పి రాహుల్ అంటే ఉంటే, ఎవడ్రా ఎవడు నా కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి? నువ్వేనా? నువ్వా? అసలు నువ్వేనా అని చెప్పి అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు నన్ను తల్లించేశానని ఎంతో మురిసిపోయి చాలా ప్రేమగా ఉన్నావు కదా, అందుకే నువ్వు జైల్లోకి వెళ్తానంటే నేను బోరు బోరుమని ఏడ్చి నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి కాబట్టి అందరూ బ్రతిమలాడి ఇక్కడే ఉంచాలని చూస్తున్నావా? ఏ రోజు నువ్వు నాతో ఒక భార్యగా ఉన్నావా? ఎంతసేపు నీకు ఇష్టమైన వాళ్ళతో తిరుక్కుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ మీ అమ్మ చెప్పిన పచ్చగడ్డి ఎండుగడ్డి తినుకుంటూ చివరాఖరికి అపర్ణ ఆంటీని చంపే ప్రయత్నం చేసిన నీచుడివి నువ్వు. నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎలా అవుతావు? నేనే తండ్రిని తల్లిని. తాతయ్య ఇచ్చిన ఆశతో నా కొడుకుని కానీ కూతుర్ని కానీ రాజాలాగా పెంచుతాను. రాజ్, కావ్య ఇద్దరు పెంపకంలో పెరుగుతారు నా బిడ్డ. నువ్వు మాత్రం ఇక్కడ ఉండటానికి వీల్లేదు. మొహం మొహం నీ మొహం నాకెప్పుడు చూపించద్దు అని చెప్పి అపర్ణ, స్వప్న అందరి ముందు రాహుల్ని ఇక చెడమెడ వాయిస్తుంది. ఇంతలోనే పోలీసులు వస్తారు. ఇక రాజ్ చెప్పిన కంప్లైంట్, అలాగే సామంత్, అలాగే అనామిక వీళ్ళిద్దరూ రాజ్ మీద జరిగిన దాడి, అలాగే అపర్ణ మీద రాహుల్ రుద్రాని చేసిన కుట్ర మొత్తానికి ఇక పోలీస్ స్టేషన్లో నలుగురిని తీసుకొని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Episode.